ఇవాళ మనం డాక్టర్ శిల్ప గారి గైనకాలజిస్ట్ తోని అన్ని హై బ్లడ్ ప్రెషర్ గురించి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తున్నాం. హై బ్లడ్ ప్రెషర్ అంటే ఏంటిది? నార్మల్ బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంటుంది? దీని గురించి నేను డాక్టర్ని కలవాలంటారా? బీపీ రాకుండా ఏం చేయాలా?
బీపీ రాకుండా మదర్ ముందే కొంచెం జాగ్రత్త పడాలి.
హలో, నమస్కారం అందరికీ. ఇవాళ మనం డాక్టర్ శిల్ప గారి గైనకాలజిస్ట్ తోని అన్ని హై బ్లడ్ ప్రెషర్ గురించి డౌట్స్ అన్ని క్లియర్ చేస్తున్నాం. I hope me doubts అన్ని క్లియర్ అయితే మీకు ఏం ప్రాబ్లమ్స్ రావద్దు. హలో డాక్టర్ శిల్ప గారు, ఎలా ఉన్నారు మీరు?
ఆహ్, బాగున్నాను డాక్టర్ సురభి గారు.
ఇవాళ కొన్ని డౌట్స్ ఉన్నాయి హై బ్లడ్ ప్రెషర్ గురించి. హై బ్లడ్ ప్రెషర్ అంటే ఏంటిది? నార్మల్ బ్లడ్ ప్రెషర్ ఎంత ఉంటుంది?
Normal blood pressure one twenty eighty around ఉంటుందండి. హై బ్లడ్ ప్రెషర్ అంటే ఎప్పుడు మనం ప్రెగ్నెన్సీలో ఆహ్, పేషెంట్‌కి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని మనకి అది ఆ హై బ్లడ్ ప్రెషర్ లిమిట్ చెప్తారు. High blood pressure above one forty ninety రెండు రీడింగ్స్ వస్తే మనము కేర్ తీసుకోవాలి.
దీని గురించి నేను డాక్టర్ని కలవాలంటారా?
డెఫినెట్‌గా మీ గైనకాలజిస్ట్‌ని కలవాలి ఆహ్, రిగార్డింగ్ హై బ్లడ్ ప్రెషర్. ఎందుకంటే బోత్ మీకు, I mean మదర్‌కి, బేబీకి ఇద్దరికీ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది.
బీపీలో ట్రీట్మెంట్ తీసుకోవాలంటారా?
మెడికేషన్ మీ డాక్టర్ అడ్వైస్ చేస్తారు. బీపీ కంట్రోల్‌లో ఉండడం చాలా ఇంపార్టెంట్. Because నేను ఇప్పుడు ముందు చెప్పినట్టు బీపీ ఎక్కువ అయితుంటే మదర్‌కి, బేబీకి ఇద్దరికీ రిస్క్ వచ్చే అవకాశం ఉంటుంది.
బీపీ వల్ల నా బేబీకి ఏమైనా ప్రమాదం ఉంటుందా?
బీపీ ఎక్కువ అయితున్నప్పుడు బ్లడ్ ఫ్లో అన్ని ఎఫెక్ట్ అయ్యి బేబీ గ్రోత్ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బేబీ లో బర్త్ వెయిట్ లేకపోతే ఐయూజీఆర్ అనే ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. బీపీ ఎక్కువ అవుతున్నప్పుడు బేబీకి లోపల ప్రమాదం కూడా కావచ్చు.
నాకైనా బేబీకైనా ఏం కాంప్లికేషన్స్ రావచ్చు?
ఆహ్, మదర్‌కి ఏమేమి రిస్క్స్ ఉంటాయంటే బీపీ ఎక్కువ అయ్యే వల్ల బేబీకి ఇప్పుడు రిస్క్స్ చెప్ చెప్పాను. మదర్‌కి రిస్క్స్ ఏంటంటే బీపీ ఎక్కువ కావడం వల్ల ఫిట్స్ రావడం, ఆహ్, కిడ్నీ ప్రాబ్లమ్ కావడం, ఆహ్, హార్ట్ ప్రాబ్లమ్ కావడం, అండ్ ఆల్సో మనకి ఇంకా ఎక్కువ ప్రాబ్లమ్ అయితే స్ట్రోక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది హై బ్లడ్ ప్రెషర్‌తోని. సో మదర్, బేబీ ఇద్దరు చాలా ఇంపా రిస్క్ ఫ్యాక్టర్స్ కావచ్చు హై బ్లడ్ ప్రెషర్ వల్ల. అందుకే డాక్టర్ దగ్గర రెగ్యులర్ చెకప్స్ చేయించుకోవాలి. మెడికేషన్ కరెక్ట్‌గా వాడాలి.
బీపీ వల్ల నాకు ఏం సిమ్టమ్స్ అనిపిస్తాయి?
అంటే బీపీ వల్ల సింప్టమ్స్ కాదండి. కానీ బీపీ వల్ల కొన్ని ఎమర్జెన్సీ సింప్టమ్స్ ఉంటుంది. ఆ టైంలో ఇమ్మీడియేట్‌గా హాస్పిటల్ ఎళ్ళాలి. హెడేక్ అంటే తల బాగా నొస్తుంది, ఆహ్, వాంతులైతున్నాయి, ఆహ్, కళ్ళు మబ్బుగా అనిపిస్తుంది, యూరిన్ అంటే మూత్రం సరిగ్గా ఎళ్తుంలేరు, ఆహ్, ఎసిడిటీ లాగా అంటే ఆహ్, కడుపు నొస్తుంది, ఆహ్, ఎపిగాస్ట్రిక్ పెయిన్ అంటారు దీన్ని. ఆ టై ఆ నొప్పి ఉన్నప్పుడు, ఇవన్నీ ఉన్నప్పుడు మనకేం తెలుస్తుందంటే ఫిట్స్ వచ్చే అవకాశం ఉందా మదర్‌కి అని తెలుస్తుంది. సో, ఆ టైంలో హై బ్లడ్ ప్రెషర్ ఈ సి సింప్టమ్స్ ఉంటే ఇమ్మీడియేట్‌గా హాస్పిటల్‌కి ఎళ్ళాలి.
బీపీ రాకుండా ఏం చేయాలా?
బీపీ రాకుండా మదర్ ముందే కొంచెం డైట్ జాగ్రత్త పడాలి. ఆహ్, డైట్‌లో బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి. ఉప్పు పదార్థాలు కొంచెం తక్కువగా వాడి, ఆహ్, మెయిన్‌గా more fruits, vegetables and papads, pickles తినొద్దు. అండ్ కొంచెం మెడిటేషన్, వాకింగ్, ఫిజికల్ యాక్టివిటీ కొంచెం ఉండాలి. ఇవన్నీ తీసుకుంటూ యాంటీనేటల్ కేర్ అంటే ప్రెగ్నెన్సీలో డాక్టర్‌ని కలవడం, రెగ్యులర్‌గా బీపీ చెక్ చేయడం చాలా ముఖ్యం.
బీపీ వల్ల నా డెలివరీ టైంలో ఏమైనా తేడా వస్తుందా?
బీపీ ఒక్కొక్కసారి చాలా ఎక్కువ ఉన్నప్పుడు డాక్టర్‌కి తొందరగా డెలివరీ చేయాలనే ఛాన్స్ కావచ్చు. ఎందుకంటే మదర్‌కి రిస్క్ ఎక్కువైనా, బేబీకి రిస్క్ ఎక్కువైనా the doctor decide చేసుకోవాలి. ఒక్కొక్కసారి తొందరగా కూడా ఆహ్, డెలివరీ చేస్తారు. ఆ డెలివరీ వెజైనల్‌గా చేస్తారా? సిజేరియన్‌గా చేస్తారా? అది కూడా డాక్టర్ డిసైడ్ చేస్తారు.
Thank you శిల్ప గారు, అన్ని డౌట్స్ క్లియర్ అయింది. Thank you so much.
Thank you. Thank you అండి. Thank you.